Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం తనకల్లు ఎమ్మార్వో ఆఫీస్ నందు రైతు సంఘాల నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం శివన్న మాట్లాడుతూ కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ పైన ఎంఆర్ఓ ఆఫీస్ నందు ఈరోజు నిరసన తెలియజేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో పేదలు, వ్యవసాయానికి, చిన్న చిన్న చిరు వ్యాపారస్తులకు అందరికీ ఈ బడ్జెట్ అన్యాయం జరిగింది. ముఖ్యంగా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తీరని అన్యాయం జరిగిందని, ముఖ్యంగా రైతులకు ఏమాత్రం కూడా రైతులకు ఉపయోగపడే బడ్జెట్ ప్రవేశపెట్టలేదు. అందువలన దిగ్గట్లో రైతులందరూ పెద్ద సంఖ్యలో నిరసన తెలియజేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం శివన్న, వివి రమణ, శ్రీనివాసులు, ఆదిప వెంకటేష్, అదేవిధంగా ఆశా వర్కర్లు రేణుక, గిరిజన సంఘం ప్రసాద్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో కేంద్ర బడ్జెట్ పైన ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమం జరపడం జరుగుతుంది. ఈ నిరసన కార్యక్రమంలో పేదలు, వ్యవసాయానికి, చిన్న చిన్న చిరు వ్యాపారస్తులకి
లేదు, ఇప్పుడు వస్తాను. రెడీ.
అందరికీ అన్యాయం జరిగిందని చెప్పి ఈ బడ్జెట్లో ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం గతంలో గతంలో కంటే ఇప్పుడు ఈసారి బడ్జెట్లో చాలా ఆంధ్రప్రదేశ్కు తీరని అన్యాయం జరిగిందని చెప్పి ఈరోజు మనకందరికీ తెలిసిన విషయమే. కాబట్టి పెద్ద ఎత్తున రైతులు, కార్మికులు, రైతు సోదరులు అంతా కొంతమందికి తెలిసిండొచ్చు, కొంతమందికి తెలిసిపోండొచ్చు.
మీటింగ్ పెట్టాక లోలు పడకుండా.
ఈ బడ్జెట్లో ఎవరు కూడా న్యాయం జరిగిన పాపం లేదు. ముఖ్యంగా రైతుకైతే ఏ మాత్రం కూడా ఏ కోశాన్ని కూడా రైతుకు ఉపయోగపడే బడ్జెట్ ప్రవేశపెట్టలే. రైతుకు గిట్టుబాటు ధర లేదు. పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక దళారులు పాలవుతోంది. దళారులు వాళ్ళ ఇష్ట ప్రకారము దళారులు దోచుకుంటున్నా కూడా కేంద్ర ప్రభుత్వం అయితే పట్టించుకో, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఎక్కడ కూడా పట్టించుకునే పాపం లేదు. ముఖ్యంగా వ్యవసాయ నల్ల చట్టాలు తీసుకు అప్పుడు రద్దు చేశామని చెప్పి చెప్పిన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈరోజు మళ్ళీ అదే బాటలో వస్తున్నారని చెప్పి సిపిఎం పార్టీగా మేము తెలియజేస్తున్నాం. ఏమంటే మోటార్లకు మీటర్లు, విద్యుత్ రంగంలో కోతలు, అదేవిధంగా సర్ఛార్జీ పేరుతో ఎక్కువ బిల్లులు కొట్టడం జరుగుతుంది. కనీసం రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు కరెంటు ఛార్జీలు పెంపము పెంచము పెంచబోము, వైసీపీ ప్రభుత్వం చేసిన అన్యాయాన్ని అరికడతామని చెప్పి చెప్పిన ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ వైసీపీ బాటలోనే ప్రయాణిస్తుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారేమో మేము పెంచము అని చెప్తాడు, కానీ మళ్ళీ సర్ఛార్జీ పేరు అంటాడు. సర్ఛార్జీ పేరు పేరుతో నూట యాభై రూపాయలు వచ్చే బిల్లును ఈరోజు నాలుగు వందల ఐదు వందలు ఎనిమిది వందలు పడుతుంది. పేద మధ్య తరగతి వాళ్ళకి, కుటుంబాలకు చాలా ఇబ్బందికరంగా ఈరోజు జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మనకు నిత్యావసర వస్తువుల్లో ఎక్కడ గణనీయంగా పెరిగాయి. పెరిగిన ధరలు ఎక్కడ కూడా తగ్గి కేంద్ర ప్రభుత్వమే తగ్గించాలి. కాకపోతే కేంద్ర ప్రభుత్వం ఏమాత్రమూ తగ్గించడం లేదు. వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా పోతున్నారు. కనీసము మనము ఏమైనా షాప్లో ఒక పామ్ ఆయిల్ కానీ, ఒక ఆయిల్ ఏదన్నా కూడా సబ్బులు కానీ, పప్పు ఉప్పు ఏది కొన్నా కూడా మనకు అధిక రేట్లతో ఈరోజు తీసుకోవాల్సింది వస్తుంది. ఇప్పుడు కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఉన్నారు, చాలీ చాలని జీతాలు, చాలీ చాలని జీతాలు అంటే వెయ్యి పద పదివేలు పన్నెండు వేల రూపాయలు చాలు జీతాలు వాళ్ళకి. అట్లాంటి వాళ్ళు కుటుంబ పోషణ ఉంటుంది, ఆరోగ్య సమస్య ఉంటుంది, పిల్లలు చదువులు ఉన్నాయి. ఇలాంటి ఇబ్బందిలో, ఇట్లాంటి తరుణంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ బడ్జెట్ను పేద మధ్య తరగతుల మీద భారం పడే పరిస్థితి ఉంది తప్ప పారిశ్రామికవేత్తలు, గొప్ప గొప్ప రియల్ ఎస్టేట్లు అలాంటి వాళ్ళకు మాత్రము బాగా మంచి బడ్జెట్ వదిలినారు. పేదవాళ్ళకు మాత్రము అన్యాయమైన బడ్జెట్ వదిలి పేదలను నట్టి విరుస్తున్నారు. కాబట్టి మేము సిపిఎం పార్టీగా ఒకటే చెప్తా చెప్పదలుచుకున్నాం, కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి పేద మధ్యతరగతి వాళ్ళకి న్యాయం చేసే విధంగా చేస్తే చేసినట్టు, లేదంటే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రాలన్నీ కలిసి అయినా కూడా నీకు తగిన బీజేపీకి బుద్ధి చెప్పే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా నిరుద్యోగ సమస్య పెద్దగా ఉన్నా కూడా ఏమాత్రం ఎక్కడ కూడా ఉద్యోగాలు భర్తీ చేసే పరిస్థితి లేదు. ఏ ఏ అన్ని ఖాళీగా ఉన్నాయి కదా తప్ప ఎక్కడ కూడా నోటిఫికేషన్ వదిలింది లేదు. ఎక్కడ ఒక ఒక వంద వెయ్యి ఉద్యోగాలు ఇచ్చిన పాపం లేదు. కాబట్టి అప్పుడేమో రెండు కోట్లు ఏడాదికి రెండు కోట్లు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా రెండు కోట్లు కాదు కదా, రెండు వేలు ఉద్యోగాలు కూడా ఇచ్చిన పాపం లేదు. నిరుద్యోగ సమస్య ఎక్కువైపోయింది. చదువుకున్న వాళ్ళు ఎక్కువ అయిపోయి వాళ్ళ పని ఏమి చేయాలనేది కూడా వాళ్ళకి దిక్కు తోచట్లే. దిక్కు తోచక కూలికి పోయినా కూడా ఆ కూలి కూడా దొరకటం లేడా.